Hi everyone, welcome back to Vani's Classics. ఈ వీడియోలో మీకు ఈరోజు నేను Ghee Egg Roast ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ చేసుకోవడం. ఇది మనకి చపాతీ, పుల్కా, రైస్ దేంట్లోకైనా కూడా బాగుంటుందన్నమాట. ఇంకా మనకి చపాతీ పుల్కాలాగా అయితే పర్ఫెక్ట్ కాంబినేషను. ఇంకా రైస్ అయితే సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు. ఏదైనా రసం, సాంబార్, ఏదైనా పప్పు అలా ఉన్నప్పుడు సైడ్ డిష్గా బాగుంటుంది. ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో వన్ ఫుల్ స్పూను గీ వేసుకోవాలన్నమాట. గీ కొంచెం ఎక్కువ పడుతుంది దీనికి. సో నెక్స్ట్ ఇలాగా ఎగ్ని ఇక్కడ ఇలా మిడిల్లో కట్ చేసుకుంటే టూ పార్ట్స్ అవుతుంది కదా. దీన్ని ప్యానంలో వేసేటప్పుడు రివర్స్లో ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి లైట్గాని. ఇది ఎగ్ ఎల్లో ఉంటుంది కదా, అది బయటికి రాకుండా జాగ్రత్తగా ఇలాగా మూవ్ చేస్తూ ఫ్లిప్ చేసుకుంటా సైడ్కి ఫ్రై చేసుకోవాలన్నమాట, టూ సైడ్స్ కూడానే. మరి ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని ఇవన్నీని నెక్స్ట్ దీంట్లోనే ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై చేసుకోవడానికి ఈ గీ సరిపోతుంది. ఆల్రెడీ మనం ఎగ్ ఫ్రై చేసుకోవడానికి వేసుకున్నాం కదా, ఆ గీ సరిపోతుంది. దాంట్లోనే వన్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ చిల్లీ వేసాను. మీకు స్పైసీ ఇంకా తగ్గించి కావాలంటే కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆనియన్ కూడా వేసి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఫస్టే సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా ఆనియన్ అనేది మగ్గుతుందనమాట. సాల్ట్ అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గనివ్వాలి దీన్ని. ఇది గీలో రోస్ట్ చేస్తాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, నచ్చితే వీడియో అంతా చూసిన తర్వాత స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. నెక్స్ట్ దీని ఫ్రై అయ్యాయి కదా ఆనియన్స్. నెక్స్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్లో అంతా మిక్స్ అయిపోయేలాగా. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు టమాటో యాడ్ చేసుకోవాలి. టమాటో పీసెస్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్, టమాటో ఇవంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో వన్ స్పూన్ కారం, half spoon garam masala powder, pinch of మిరియాల పొడి అండ్ పించ్ ఆఫ్ పసుపు. ఇక్కడ స్పైసీ మీకు తగ్గించి కావాలంటే మిరియాల పొడి స్కిప్ చేసేయండి. కారం, మిరియాల పొడి ఇవన్నీ లైట్గా వేసుకున్నా పర్వాలేదు, లేదంటే స్పైసీ ఎక్కువ తింటానంటే ఇప్పుడు నేను చూపించినట్లుగా వేయచ్చు. సో నెక్స్ట్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలి.
ఇదంతా బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో ముందుగానే తరుగు పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే గీలో రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా తీసుకుని దీంట్లో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీ మొత్తం ఎగ్స్కి అంతా పట్టేలాగా మిక్స్ చేసుకున్నట్టు మాత్రం కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఎల్లే పాట్ అనేది బయటకు రాకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పైన లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ghee egg roast ready అవుతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పడం కాదు. ఇది చపాతీ, పుల్కా, రైస్ దేంట్లో అన్నా బాగుంటుంది. కాకపోతే చపాతీకి పుల్కాకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇంకా రైస్లోకి అయితే మీరు ఏదైనా సైడ్ డిష్గా యూస్ చేయొచ్చు. రసం లేదా సాంబారు ఇలా పప్పు ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది టేస్ట్.
ఇక్కడ నేను యూజ్ చేసిన ఎగ్స్ నాటి ఎగ్స్ అనమాట. నాటి ఎగ్స్తో టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అందరికీ అవైలబుల్ ఉండకపోవచ్చు నాటి ఎగ్స్. అలాంటప్పుడు మీరు నార్మల్ ఫార్మ్ ఎగ్స్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనం కుక్ చేసే దాన్ని బట్టే మనకు టేస్ట్ అనేది వస్తుంది, కర్రీ కానీ ఏదైనా సరే. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నచ్చితే కనుక. ఇది ఎలా చపాతీ రైస్ ఎలా కాకుండా ఒక ఫోర్క్ వేసుకుని ఒక బౌల్లో వేసుకుని కూడా స్నాక్స్ లాగా తినేయచ్చు. డ్రై రోస్ట్ కదా, సో టేస్ట్ అస్మాన్ బాగుంటుంది బాగుంటుంది అని నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching.